నాయన బలమైన సేవలు జరిగించండి. నీ చేతిలో బలమైన అస్త్రాలుగా వాడుకోండి, సాధనాలుగా వాడుకోండి. ఆది అపోస్తులు భూమిని తలకిందులు చేసే సేవ చేశారు. బుద్ధి లేని పాములు పిలిచారు, వింత కార్యాలు చేశారు నాయన. చదువులేని వాళ్ళకి మంచి పాండిత్యాన్ని ఇచ్చి గొప్ప పరిచర్ని ప్రపంచాన్ని చుట్టుకొచ్చారు. అలాగా నీ బిడ్డలు పోలా ప్రాంతం, కలపర ప్రాంతం వెళుతుండగా అక్కడ బిడ్డలతో మీరు వెళ్ళి అబ్రహాముకు తోడుకున్నట్టుగా, సౌలుకి ఇశ్రాయేలు రాజు సౌలుకి తోడుకున్నట్టుగా, దావీదుకు తోడుకున్నట్టుగా, ఆది అపోస్తులకి న్యూ అపోస్తులకి తోడుకున్నట్టుగా బిడ్డలు తోడుకుండి ఈ బిడ్డలు బట్టి ఆ ప్రాంతంలో బలమైన కార్యాలు జరిగిస్తూ అనేక ఆత్మలు రక్షించడానికి కన్నీరు కార్చేవారుగా బిడ్డలు లేవనెత్తారని ఆ ప్రాంతంలో మీ హస్తంలో మీ హస్తాలు తోడుగుంచి బలమైన సాధనాలు వాడుకోమని మేము అభిషేకిస్తుండగా మా హస్తాలు మీ హస్తాల నుంచి మీరు అభిషేకించమని మా కొరకు శిలువ మీద మరణం పొంది మూడో రోజున పునరుద్ధానుడైన యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఈ రోజున మరిబాబు గారిని, శ్యామలాని పోళ్ళ ప్రాంతానికి సేవకి వెళ్ళడానికి ఈ రోజున అభిషేకం చేస్తున్నాను. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో అభిషేకం చేస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.
అభిషిక్తుడా వెన్నుకున్నావయ్యా నన్ను నీవు, నీ బలిపీఠము యొద్దనే నీ సేవ. మార్చావు నా స్థితిని, తృణీకరించిన త్రోసివేసిన వేరు చేయలేదయ్యా నీ ప్రేమ నుండి. తృణీకరించిన త్రోసివేసిన వేరు చేయలేదయ్యా నీ ప్రేమ నుండి. తండ్రి నా తండ్రి నా యేసయ్యా, తండ్రి నా తండ్రి నీవే తండ్రి నా తండ్రి నా యేసయ్యా, తండ్రి నా తండ్రి నీవే యేసయ్యా. అమృతము నీ ప్రేమ అభిషక్తుడా, వెన్నుకున్నావయ్యా నన్ను నీవు. ప్రేమకు ప్రతిగా ద్వేషించగా, నమ్మిన వారే మోసగించగా, ప్రేమకు ప్రతిగా ద్వేషించగా, నీ ఓర్పునిచ్చావు.
లంచాలకు లోబడుకోకుండా, దేనికి లోబడుకోకుండా నీ చేతిలో నీ బిడ్డల్ని సాధనంగా గండ్రగొడ్డలాగా వాడుకోండి. బలమైన మాటలు అందించండి. గ్రామ రక్షణ కోసం కన్నీరు కార్చేవారుగా, అనేక ఆత్మలను అప్పగించేవారులాగా, బల నమ్మకమైన మంచి దాసుడా దాసురాలని అనిపించుకునేలాగా నా సహాయం చేయండి. చందుని స్వర్ణాన్ని కూడా అయాగా కలపర ప్రాంతానికి సేవకు పంపిస్తున్నాం. నీ చేతిలో బిడ్డలను ఆయన అస్త్రాలుగా గండ్రగొడ్లుగా వాడుకోండి. ఏ మొహమాటం లేకుండా బాహాటంగా మీ ఉద్దేశాలనే గ్రామానికి వెల్లడి చేసి అధికారాలకి భయపడుకోకుండా, ధనానికి లోబడుకోకుండా, వెనక తట్టు చూడుకోకుండా అయ్యా నీ నామాన్ని బట్టి ప్రార్థన చేసి గ్రామ రక్షణార్థమై ముందులకు కొనసాగే భాగ్యం దయచేయండి. ఈ సేవలని ఆయన 30 60 100 మీరు దీవించండి. అభిషేకం జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధిలో నమ్మకమైన పరిచయం చేస్తుండగా పరిచారకుడు మీరు లేవనెత్తండి. కొద్ది రోజులు ఏ గ్రామానికి వెళ్ళాలో మీరు బయలుపరిచి ఆ ప్రాంతానికి మీరు సిద్ధపరుస్తారని సమస్తాన్ని, దాసుల్ని, దాసురాల్ని, ఈ సేవల్ని సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మీ నామ మహిమార్థంగా వాడుకుంటారని మా కొరకు శిలువ మీద మరణం పొంది మూడో రోజున పునరుద్ధానుడైన యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, అభిషేక కార్యక్రమాలు జయకరంగా జరిగించిన మెస్సయ్యకే, బోలో క్రీస్తు మహారాజుకే. దయచేసి గమనించండి, ఈ రోజున అభిషేకం చేయబడిన వారు దేవుని కుమారులు, కుమార్తెలు, దేవుని దాసులు. పాస్టర్ గారు, పాస్టర్ గారు అని పిలవాలి. ఎవరు లోకానుసారంగా పిలవకూడదు. కనుక ప్రతి ఒక్కరు వాళ్ళని పాస్టర్ గారు, పాస్టర్ గారు అని పిలవాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. లేకండి.
ఒక్క మాట, దేవుని మహాకృపను బట్టి తొలిగా సమూయేలు అయ్యగారు మాకు పరిచయం అయ్యారు. దేవుడు పరిచయం చేశాడు కనుక నాకున్న ప్రేరేపణ బట్టి సమూయేలు అయ్యగారిని అమ్మగారిని చిన్నగా సన్మానించి ఏదో గిఫ్ట్ ఇవ్వాలని వచ్చాము మేము. వాళ్ళకి మీటింగ్ ఉంది, రాకూడదు అసలు. దేవుడు నాకు బయలుపరిచిన విధానాన్ని బట్టి ఈ రోజున అయ్యగారు సేవకి సమర్పించుకున్న రోజు అని కూడా తెలిసింది నాకు. నాకు సేవ ప్రేమ పూర్వకంగా ఆయన చిన్న సన్మానించి గిఫ్ట్ ఇవ్వాలని సేవకుల మధ్యలో వారికి చేయాలని ఆశతో బాబు నేను కూడా వచ్చాం. కొద్దిగా ఆ కార్యక్రమం కూడా ఉంది, అది అయ్యాక మరి అయ్యగారు రెండు కుర్చీలు అమ్మగారికి.
అందరూ కూడా చప్పట్లు కొట్టాలి.
జీవితం అమృతము నీ ప్రేమ.
ఈరోజు మరి ఏలూరు నుండి వచ్చినటువంటి యాకాబాయి గారు మరి స్థానిక దైవజనులు దైవజనురాల్ని ప్రేమపూర్వకంగా సత్కరించారు. వారికి వారి కుటుంబానికి వందనాలు తెలియపరుస్తున్నాం సభ తరఫున.
అమృత శోక కీర్తన మధురముగా మార్చావు నా స్థితిని. అవునయ్యా, నా జీవితం ఒక శోక కీర్తన, మధురముగా మార్చావు నా స్థితిని.
దేవునికి స్తోత్రం. సమయంలో మరి స్థానిక దైవజనుల్ని వారి ఆత్మీయ తల్లిదండ్రులు సత్కర సన్మానిస్తున్నారు.
వేరు చేయలేరయ్యా నీ ప్రేమ నుండి. త్రోసివేసినా వేరు
తదుపరి మరి
నీ
ఆత్మీయ తండ్రిని వారి శిష్యుడు మరి అభిలేష్ వాళ్ళ అక్క శాలువా కప్పి సన్మానిస్తున్నారు. రావాలి, రావాలి సురేష్ గారు.
తండ్రి కలిసి చెప్దామా రెండోసారి? అవునయ్యా, నా యేసయ్యా.
తర్వాత ఎవరు?
తండ్రి, నా తండ్రి, నీవే యేసయ్యా. అమృతము నీ ప్రేమ అభిషిక్తుడా.
ఎవరున్నారు? రావాలి, త్వర త్వరగా రావాలి. ఇప్పుడు బూడిదంపాడు నుండి వచ్చినటువంటి దైవజనురాలు వారి అమ్మగారిని అయ్యగారిని మరి శాలువాతో సత్కరిస్తున్నారు.
నమ్మిన వారే మోసగించగా ప్రేమ కోట
తదుపరి రావాలి ఎవరు? మరి స్థానిక దైవజనుల్ని మరి ఎలీషా సత్కరిస్తున్నారు. సెలవు
మీ సమస్య ఏంటో నాకు తెలీదు, పక్కనున్న వారికి కూడా తెలీదు. గాలి.
తదుపరి రావాలి. తదుపరి మరి రంజిత్ గారు మరి అలాగే లావణ్య గారు వచ్చి వారి ఆత్మీయ తల్లిదండ్రులను సన్మానిస్తారు. రావాలి, త్వర త్వరగా రావాలి, సమయం చాలా అవుతుంది.
నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, సకృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నూతన క్రియలు నీవు నావని నీవు సెలవీయగా, నూతన క్రియలు చేయుచున్నవని నీవు సెలవీయగా, నాయగారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నాయగారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నా అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే, నా అరణ్య రోదన ఉల్లాసము.
వెంకటేశ్వర పిల్లలు వచ్చి మరి వారి ఆత్మీయ తల్లిదండ్రులను శాలువ కప్పి సత్కరిస్తూ ఉండగా అందరూ కూడా తిలకిద్దాం. ఇటండి, కొంతమంది ఇటండి.
నాపైన నీవు చూపు.
ప్రాణమున్నంత వరకు నీ పాడిన, జీవమున్నంత వరకు స్తుతించిన, ప్రాణమున్నంత వరకు నీ పాడిన,
దేవుడు పిల్లలను దీవించును గాక. రావాలి, యవనస్తులు రావాలి.
కొనియాడి దినమెల్లా పాడెదను, నీ పలుకే నా స్వరమై జగమంతా చాటెదను. నీ నామం కొనియాడి దినమెల్లా పాడెదను, నీ పలుకే నా స్వరమై జగమంతా చాటెదను. ప్రాణమున్నంత వరకు
ఈ సమయంలో మరి సంఘ సభ్యురాలు వారి ఆత్మీయ తండ్రి గారిని బహుమతి ఇచ్చి సన్మానిస్తున్నారు. రావాలి, యవనస్తులు రావాలి. ఈ సమయంలో మరి సంఘంలో ఉన్నటువంటి యవన బిడ్డలు వారి ఆత్మీయ తండ్రి గారిని బహుమతులు శాలువా కప్పి వారిని సన్మానిస్తూ ఉన్నారు. ఉన్నారా?
లోకాన ధనవంతులే పుట్టిన, భూరాజులే భూమిని పాలించిన, లోకాన ధనవంతులే పుట్టిన, భూరాజులే భూమిని పాలించిన, నా శత్రువులు నన్ను తరుముచున్నా, నా శత్రువులు
కార్యక్రమం ముందుకెళ్ళ త్వర త్వరగా రావాలని ప్రభు పేట తెలియజేస్తున్నాను.
నీ చేయి నడిపించుము,
చాలా లేట్ అవుతుంది. ఇంకెవరన్నా వెనక ఉంటే త్వరగా రావాలా?
అందించి నడిపించుము. ప్రాణమున్నంత వరకు నీ పాడిన, జీవమున్నంత వరకు స్తుతించిన, ప్రాణమున్నంత వరకు నీ పాడిన, జీవమున్నంత వరకు స్తుతించేదా.
హలో హలో, త్వర త్వరగా రావాలని ప్రభు పేట మనవి చేస్తున్నాం. సమయం చాలా ముందుకెళ్ళింది. హలో.
నీ సిలువ చాటున నన్ను దాయుము, నీ సాక్షిగా నన్ను నడిపించుము. నీ సిలువ చాటున నన్ను దాయుము.
దేవునికి స్తోత్రం. మేము కూడా సేవకు వచ్చిన రోజున వచ్చిన సేవకులకి మరి సన్మానం చేసి బట్టలు పెడతాం. త్వర త్వరగా ముగిచేస్తాం, అందరూ ఏకీభవించాలి. అండ్ పాటలు ఆడి పాడనే ఉన్నాయి. మళ్ళీ బయట మాటలు వస్తున్నాయి. పాడేవాడు పాడమనండి. యెషయా గారు మా ఆత్మీయ తండ్రి గారు, ఆత్మీయ తల్లి గారు రావాలి. పాట పాడండి ఎవరన్నా, మొదట్లో పాడండి. వాద్యాలు వస్తారు. చిన్న చిన్న పాడతారులే, పాడతారు కదా.
నా పైన నీవు, నా పైన నీవు చూపు ప్రేమకైనా కళ్ళు చెమ్మగిల్లెనయా.
షాలు
మా పైన నీవు చూపు ప్రేమకైనా కళ్ళు చెమ్మగిల్లెనయా. మాలో ఏముందయా, మాకర్థమే కాదయా, మాలో ఒదిగిపోతానయ్యా నీ సన్నిధిలో, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా నీ సన్నిధిలో, ఒదిగిపోతానయ్యా.
యాకోబయ్య గారు రావాలి.
నా పైన నీవు చూపు ప్రేమకైనా కళ్ళు చెమ్మగిల్లెనయా.
బాడుగుండే గారు అమ్మగారు.
అందమైన బాల్యమంతా అరణ్యాల పాలైన దావీదు నీ దయతో రాజాయగా, అందమైన బాల్యమంతా అరణ్యాల పాలైన దావీదు నీ దయతో రాజాయగా, నీకే తండ్రిగా మార్చిన స్తుతించిన రుణం తీరునా, నీకే తండ్రిగా మార్చిన స్తుతించిన రుణం తీరునా, ఒదిగిపోతానయ్యా నీ సన్నిధిలో, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా నీ సన్నిధిలో, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా నీ సన్నిధిలో, ఒదిగిపోతానయ్యా.
ఎల్లూరు పుల్లయ్య గారు అమ్మగారు రావాలి. రమేష్ గారు పోలవరం అయ్యగారు.
మా పైన నీవు చూపు ప్రేమకైనా కళ్ళు చెమ్మగిల్లెనయ్యా. మా పైన నీవు చూపు ప్రేమకైనా కళ్ళు చెమ్మగిల్లెనయ్యా.
తరువాత నరసింహయ్య గారు, బూర్గంపాడు అమ్మగారు,
ఆప్తులైన వారే మమ్ము విడిచి వెళ్ళిన మాకున్న వారే.
కె సీతారాంపురం అయ్యగారు అమ్మగారు కొత్తగా అభిషేకించబడిన ఇక్కడ రావాలి.